ఓం నమః శివాయ. కార్తీక పురాణం పదహారవ అధ్యాయం. కార్తీక మాసంలో ఏదైనా గుడి ముందు దీపస్తంభం పెట్టడం వలన కలిగే ఫలితం. ఇక ఈ మాసంలో ప్రతిరోజు కూడా దేవాలయంలో కానీ ధ్వజస్తంభం ముందు కానీ దీపం వెలిగించిన వారు పునీతులైపోతారు. ఇక పిల్లలు లేనివారు ముఖ్యంగా కార్తీక మాసంలో ఆదివారం రోజు సూర్యుడిని ఆరాధించి దీపం పెడితే పిల్లలు పుడతారని కార్తీక పురాణం చెబుతుంది. దీపస్తంభం అంటే కార్తీక మాసంలో ఏదైనా గుడి ముందు రాతితో కానీ చెక్కతో కానీ పెద్ద స్తంభాన్ని పాతి దాని మీద నువ్వులు వేసిన ప్రమిదిలో నెయ్యి పోసి జ్యోతి వెలిగించటమే. ఈ విధంగా చేయటం వలన ఆ చెక్క ఏదైతే ఉందో ఆ చెక్కలో నుంచి మానవ రూపం ధరించిన కథ ఒకటి చెబుతాను వినండి. పూర్వం మాతంగ మహర్షి అని ఆయన ఉండేవారు. ఆయన ఆశ్రమంలో ఒక విష్ణువాలయం ఉండేది. ఒకరోజు కార్తీక మాసంలో మునులందరూ వచ్చి అక్కడ పూజలు చేస్తూ దీపస్తంభాన్ని పెడదాము అని నిశ్చయించుకుంటారు. సరే పెడదాం, అది కూడా కార్తీక పౌర్ణమి రోజు పెడదాం అని నిశ్చయించుకుంటారు మొత్తం. ఇక అందరూ కలిసి అడవికి వెళ్ళి ఒక పెద్ద చెట్టును చూసి దాన్ని నరికి ఒక స్తంభంలాగా తయారు చేసి తీసుకువస్తారు. దానిని తీసుకువచ్చి గుడి ముందు పాతి సాలిధాన్యం నువ్వులతో కూడిన నేతి ప్రమిదతో దీపాన్ని వెలిగించి స్తంభం పైన పెట్టి భక్తితో ప్రదక్షిణా నమస్కారాలు చేశారు. ఇక తరువాత ఎవరి పనిలో వాళ్ళు నిమగ్నమైపోయి కార్తీక పురాణం వింటుండగా టపటపా అని పెద్ద శబ్దం వస్తుంది. వీళ్ళు పెట్టినటువంటి దీపస్తంభం ఉంది కదా, అది పెలపెలామని విరిగిపోవటం చూస్తారు అందరూ. అందరూ భయపడిపోతారు. కానీ దానిలో నుంచి ఒక మనిషి మానవ రూపం బయటికి వస్తుంది. మునులందరూ ఆశ్చర్యపడిపోయి ఎవరు నాయనా నువ్వు అని అడుగుతారు. అప్పుడు ఆయన ఈ విధంగా చెబుతాడు, నేను ఒక బ్రాహ్మణుడును, కానీ చాలా పిసినారిని. ధన ఆశతో ఎలాంటి మంచి కార్యాలు చేసేవాడిని కాదు. అసలు దైవ కార్యం అంటే నాకు తెలియదు. ఎవరైనా సహాయం చేయమని నా దగ్గరకు వస్తే హేళన చేసి పంపించేసేవాడిని. ఎన్నో జన్మలు ఎత్తిన తరువాత చివరగా ఈ మొక్కగా పుట్టాను. చివరగా ఈ దీపస్తంభానికి ఉపయోగపడి నా జన్మను సార్థకం చేసుకొని నా పాపాలన్నీ తొలగిపోయేటట్టు చేసుకున్నాను. మీరు చేసిన ఈ మంచి పని వలన నాకు పునర్జన్మ లభించింది. ఇలా ఎందుకు లభించిందో దయచేసి నాకు వివరించండి అని అడిగాడు ఆ బ్రాహ్మణుడు. అయ్యా ఓ పిసినారి, ఇది కార్తీక మాసం. ఈ మాసంలో చేసిన ఏ చిన్న పనైనా సరే ఎంతో పుణ్యాన్ని సంపాదిస్తుంది. పశుపక్షాదులకి మానవులకే కాదు, రాళ్లకు సైతం పుణ్యం లభిస్తుందని నువ్వు నిరూపించావు. ఆలయంలో నువ్వు దీపాన్ని మోయటం వలన నువ్వు చేసిన పాపాలన్నీ పటాపంచలైపోయి నీకు మళ్ళా నీ జన్మ లభించింది అని చెప్పారు. ఓం నమః శివాయ. కార్తీక పురాణం పదహారో అధ్యాయం సమాప్తం. మళ్ళా చెబుతున్నాను, కార్తీక మాసంలో ఆదివారం సూర్యుడికి పూజ చేస్తే సంతానం కలుగుతుంది అని కార్తీక పురాణం.